క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడయ్యుండునుగాక. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవయో వచనంలో రాయబడినటువంటి మాట, మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగా అది పోవును. ఈ మాట వినడానికి కొంత మనకు విచిత్రంగా కూడా అనిపించవచ్చును. నిజంగా ఆవగింజంత విశ్వాసము మరి ఈనాటి మనుషుల్లో లేదా అని కూడా మనకు అనిపించవచ్చును. ఎందుకనంటే మనము ప్రార్థన చేసినప్పుడు మరి ఇటువంటి అద్భుత కార్యాలు జరగకపోవడము, మరి మనలో ఆవగింజంత విశ్వాసము లేదా అనేటటువంటి ఆలోచన మనకు కలిగిస్తుండవచ్చును. నిజంగా ఆ మాటలు ఆవగింజను గురించి చెప్పడంలోని ఆంతర్యాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకొరకనగా ఆ విశ్వాసము అనేటటువంటిది ఆవగింజంత ఉంటే చాలదు, అది మన జీవితంలో అది నాటబడినటువంటిదై ఆవ చెట్టంతగా ఎదగాలి అనేటటువంటిది దేవుని లేఖనము మనతో మాట్లాడుతూ ఉంటుంది. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనము చూసినట్లయితే, ఆవగింజ భూమిలో విత్తబడిన విత్తబడినప్పుడు భూమి మీదనున్న విత్తనము ఆ విత్తనముల కంటే చిన్నదే, కానీ అది విత్తబడిన తర్వాత అది మొలిచి ఎదిగి కూర మొక్కలన్నిటికంటే పెద్దదై గొప్ప కొమ్మలు వేయును గనక ఆకాశ పక్షులు దాని నీడను నివసించును అని అక్కడ చెప్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి ఒక క్రైస్తవ జీవితంలో ఆవగింజంత విశ్వాసము అది హృదయంలో ఉన్నప్పుడు అది నాటబడినటువంటిదై అది విస్తరించాలి, అది ఎదగాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలి. అప్పుడే ఆ విశ్వాసము వలన మనము గొప్ప కార్యములు చేయడానికి అవకాశము ఉంటుంది అనేటటువంటిది మనము జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు కూడా గొప్ప విశ్వాసే. యేసుక్రీస్తు ప్రభుల వారు సముద్రం మీద నడుస్తూ ఉంటున్నప్పుడు గొప్ప విశ్వాసముతో నేను కూడా సముద్రం మీద నడవగలను అనేటటువంటి ఆలోచనతో సముద్రములో కొంత దూరం నడిచాడు. కానీ విశ్వాసము సన్నగిల్లడము, మునిగిపోవడము జరిగినట్లుగా మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై వచనంలో మనకు కనబడుతుంది. కాబట్టి ఈ రోజుల్లో మరి ఇటువంటి విశ్వాసము మరి ఎవరికి లేదా అని మనం ఆలోచన చేసినప్పుడు నిజంగా మరి ఖచ్చితంగా ఎవరికి లేదు అనేటటువంటి విషయాన్ని మనము చెప్పుకోగలం. ఎందుకనంటే ఎంత గొప్ప విశ్వాసి అయినా లోకంలో దేవుని ఆజ్ఞలను కొన్నింటిని పాటించినటువంటి వారముగానే ఉంటాం. అందులో ప్రాముఖ్యమైనటువంటిది ప్రేమకు సంబంధించిన రెండు ఆజ్ఞలు, నీ దేవునిని ప్రేమించుము, నీ పొరుగు వానిని ప్రేమించు. కాబట్టి ఇక్కడ కొరింథీ పత్రిక మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రవచించు కృపావరములన్నీ కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలు పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అని పౌలు గారు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నారు. ఒకవేళ పరిపూర్ణ విశ్వాసము, ఆవగింజంత ఆ ఆవ చెట్టంత విశ్వాసము మన జీవితంలో ఉన్న మన పొరుగు వారిని ప్రేమించలేనటువంటి ఆ విశ్వాసము దేనికి పనికిరాదు. ఎందుకొరకనగా దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మరి మా మానవుడు కూడా తన వలనే ప్రేమ కలిగినటువంటి వాడుగా ఉండాలి అనేటటువంటిది మరి దేవుడు ఆలోచిస్తున్నటువంటిది, ఆశిస్తున్నటువంటిది. కానీ ఒకవేళ మనకు కొండలు పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం ఉన్నా మన కుటుంబంలో ఉన్న వారినే మనము ప్రేమించలేకపోతూ ఉంటున్నాము. ఇక ఈ గొప్ప కార్యము మన జీవితములలో ఏ విధంగా జరుగుతుంది అని ఆలోచన చేయవలసినటువంటి వారముగా ఉంటున్నాం. ఒకసారి ఆలోచిద్దాము. దేవుని కృపకు మనము కూడా పాత్రులముగా ఎంచబడదాము.